పెద్దపల్లి నియోజకవర్గ పార్లమెంటు సభ్యుడిగా గడ్డం వంశీ ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన సాధించిన అద్భుతమైన విజయాలు మరియు మైలురాళ్లను పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలు గుర్తుకు చేసుకుంటూ ఆనందం వ్యక్తపరిచారు. నియోజకవర్గ ప్రజల పురోగతిని, జీవితాలను మెరుగుపరచడంలో ఎంపీ కృషికి ఆయన చేసిన పనులు నిదర్శనంగా నిలిచాయి. రవాణా మౌలిక సదుపాయాల కల్పన, పార్లమెంటులో సింగరేణి కార్మికుల కోసం, ఉద్యోగుల కోసం గళం విప్పి పోరాడి నూట నలభై నాలుగు కోట్ల పెన్షన్ ఫండ్ మంజూరయ్యేలా చూశారు. సింగరేణి రిటైర్డ్ కార్మికునికి పదివేల రూపాయల పెన్షన్ కావాలని పోరాడారు. సింగరేణిలో స్థానికులకే ఉద్యోగాలు కల్పించాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి సాధించారు.
ఈ దేశానికి ఏదైతే వెలుగునిస్తున్నారో ఈ కార్మికులు, వాళ్ళ జీవితము చీకట్లో పోతుంది సార్. ఒక బియ్యం సంచి కూడా పదిహేను వందల రూపాయలకి రాదు. ఒక డాక్టర్ దగ్గర పోతే పదిహేను వందల రూపాయలు సరిపోవు. కానీ ఈ రోజు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా పదిహేను వందల రూపాయలు రిటైర్డ్ సింగరేణి కార్మికుల కోసం ఎట్లా సరిపోతుందని చెప్పి ఈ రోజు న్యాయం కోసం పోరాటం జరుగుతుంది సార్.
ఓకే. శ్రీమతి శాంభవి.
దీన్ని పదివేలు చేయాలని చెప్పి నా request sir.
Ramagundam railway స్టేషన్లో వందే భారత్ రైలుకు స్టాపును కల్పించి
The Vande Bharat Express, Secunderabad to Nagpur. We would also request a stop at Ramagundam.
ప్రజలకు కనెక్టివిటీ మరియు సౌకర్యాన్ని మెరుగుపరిచేలా చేశారు. ప్రయాణికులకు ఆధునిక మరియు సౌకర్యవంతమైన ప్రయాణ అనుభవాన్ని అందించేందుకు రామగుండం రైల్వే స్టేషన్ పునరుద్ధరణను విజయవంతంగా ప్రారంభించి పర్యవేక్షించారు. చెన్నై జోధ్పూర్ స్టాప్తో సహా మంచిర్యాలలో అదనపు రైల్ స్టాప్ల ఏర్పాటుతో ప్రయాణికులకు రైల్వే సౌకర్యాన్ని మెరుగుపరిచారు. పెద్దపల్లి రైల్వే స్టేషన్లో మౌలిక సదుపాయాలు మరియు ప్రయాణికులకు సేవలను మెరుగుపరిచే అప్గ్రేడ్ పనులను ప్రారంభించారు. అంజనీ ఎక్స్ప్రెస్ పునః ప్రారంభమయ్యేలా చూశారు.
And what my request is to the Honorable Minister, my father's Vivek Venkatswamy Garu's period, we had a Odelu stop, sir, at that time. But due to COVID and thereafter the stops were uh, cancelled, sir. I would request to reinstate those stops, Kazipet to Balharsha, that is the Ajni passenger trains.
ఈ ప్రాంతానికి కీలకమైన రవాణా బంధమును పునరుద్ధరించింది. పెద్దపల్లిలో తిరుపతి ఎక్స్ప్రెస్కు స్టాప్ను పొందడం ద్వారా స్థానిక ప్రయాణికులకు ప్రయోజనం చేకూర్చారు. జాతీయ రహదారి అరవై మూడు అభివృద్ధికి అనుమతులు వచ్చేలా చేసి రోడ్డు మార్గ కనెక్టివిటీని గణనీయంగా మెరుగుపరిచేందుకు ప్రయత్నించారు. జోడువాగులు రోడ్డు అభివృద్ధికి కృషి చేశారు. ఈ ప్రయత్నం ద్వారా ప్రజల ప్రయాణం సులభతరం కానుంది. మంచిర్యాలలోని క్యాతనపల్లి ఫ్లైఓవర్ నిర్మాణాన్ని త్వరగా పూర్తయ్యేలా చూసి ట్రాఫిక్ రద్దీని తగ్గించి ప్రయాణ సమయాలను మెరుగుపరిచేలా చేసి ప్రమాదాలు జరగకుండా నివారించే ప్రయత్నంలో సఫలమయ్యారు. పాదచారులకు మరియు వాహనాలకు సురక్షితమైన మరియు మరింత సమర్థవంతమైన ప్రయాణాన్ని అందించడానికి ఫ్లైఓవర్, వాక్ ఓవర్లను అభివృద్ధి పరిచారు. Three by eight hundred megawatt power plant స్థాపనకు ప్రయత్నాలు చేసి సాధించారు.
N T P C expansion కూడా ఎనిమిది వందల మెగావాట్, మూడు ఇంటూ ఎనిమిది వందల మెగావాట్ కూడా ప్రారంభమయ్యి ఇక్కడికి తీసుకొచ్చే బాధ్యత మాదని చెప్పి మళ్ళొకసారి రేవంత్ అన్న ముందు కూడా చెప్తున్నాము. అతి తొందరగా తీసుకొస్తామని చెప్పి మీ అందరికి మాటిస్తున్నాను.
ఈ ప్రాంతం యొక్క విద్యుత్ మౌలిక సదుపాయాలను బలోపేతం చేసి ఆర్థిక వృద్ధికి తోడ్పాటు అందించేలా ముందుకు సాగారు. సామాజిక సంక్షేమం మరియు సమాజ అభివృద్ధిలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసత్వాన్ని గౌరవిస్తూ, సామాజిక సమానత్వాన్ని ప్రోత్సహిస్తూ నియోజకవర్గమంతటా అంబేద్కర్ విగ్రహాల ఏర్పాటుకు కృషి చేశారు. ధర్మపురిలో అంబేద్కర్ విగ్రహం తరలింపును నిరోధించడంలో జోక్యం చేసుకుని విజయవంతంగా తరలింపును ఆపారు. చెక్ గ్రామ్ ముంపు గ్రామం పథకం కింద లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేసి గ్రామీణాభివృద్ధి మరియు సంక్షేమానికి మద్దతుగా నిలిచారు.
ఇరవై సంవత్సరాల తర్వాత ఎల్లంపల్లి ప్రాజెక్టు విషయానికి ప్రత్యేకంగా చెగ్యాం గ్రామానికి చెందిన వారికి చెక్కు పంపిణీల ప్రోగ్రాంలో నాకు పాల్గొనే ఈ అదృష్టం దక్కిందని చెప్పి ఈ రోజు మీ అందరి ముందు సంతోషంగా నుంచుతున్నాను.
వివిధ విద్యా సంస్థలకు పాఠశాల బెంచీలను అందించడం, విద్యార్థులకు అభ్యాస వాతావరణాన్ని సౌకర్యంగా మార్చి సులభ అభ్యాస పరిస్థితులను పెంపొందించారు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ప్రారంభమయ్యేలా చూశారు. నవోదయ విద్యాలయాల ఏర్పాటు కోసం ప్రయత్నాలు చేశారు. పెద్దపల్లిలో ఐకేపీ సెంటర్, ఐటీఐ కళాశాలలకు నూట యాభై కుర్చీల ఏర్పాటు చేయించారు. పాఠశాలల్లో నీటి బోర్వెళ్ల ఏర్పాటును చేయించి విద్యార్థులకు పరిశుభ్రమైన నీటిని అందించడంతో పాటు పరిసరాల పరిశుభ్రతను ప్రోత్సహించారు. ఎంపీ నిధుల నుండి నేతకాని భవన నిర్మాణానికి యాభై లక్షలను మంజూరు చేశారు. మందమర్రి పోస్టాఫీసుకు కొత్త భవనంను ప్రతిపాదించి మంజూరు చేయించారు. రామగుండం ఎయిర్పోర్టు ఏర్పాటుపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడును కలిసి పలుమార్లు వినతిపత్రం అందించారు. దీంతో Airport Authority of India D G M Mallika ఆధ్వర్యంలోని అధికారుల బృందం రామగుండం సెగ్మెంట్లోని బసంత్ నగర్, అంతర్గాం ప్రాంతాల్లోని భూములను రీసర్వే చేసింది.
మా పెద్దపల్లి ప్రజలకు కూడా హామీ ఇస్తున్నాను, ఈ బసంత్ నగర్ ఎయిర్పోర్ట్ పెద్దపల్లిలో ఒక ఎయిర్పోర్ట్ వచ్చేటట్టు మేము కృషి చేసి పనిచేసి రేవంత్ రెడ్డి గారిని ఏవియేషన్ మినిస్టర్ దగ్గర తీసుకుపోయి వారి మీద ఒత్తిడి పెట్టి మరి ఎయిర్పోర్ట్ వచ్చేలాగా మేము చేయిస్తామని చెప్పి మళ్ళొకసారి అందరికి తెలియజేస్తాం.
లోక్సభలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ కోసం పోరాడారు.
Year after year, the government presents a budget that claims to uplift this marginalized community. But I ask, where is this upliftment of Dalits in these budget numbers? Where is our rightful share? Sabka Saath, Sabka Vikas में दलित कहीं नहीं दिखा जाता मैडम. बीजेपी का सरकार सिर्फ खुद का विकास, दलितों का विनाश कर रही है मैडम.
రామగిరి, ధర్మపురిలో టూరిజం కోసం ప్రపోజల్స్ పెట్టారు.
Tourism development grants for Dharmapuri temple and Ramagiri temples in Manthani.
Amrit two point O కింద నియోజకవర్గాల అభివృద్ధికి ప్రయత్నాలు మొదలుపెట్టి సఫలమయ్యారు. సింగరేణి గనుల ప్రైవేటైజేషన్ ప్రక్రియపై పార్లమెంటులో గొంతు విప్పి ఎదిరించారు.
Ma'am, I request that budget give an allocation of ten thousand crores to Peddapalli, ma'am, where I come from. We need jobs there and we need to create textile parks in Chennur, Singareni expansion to protect and create new jobs, green and clean technologies in N T P C and Singareni.
Peddapalli రైలు ప్రమాదంపై స్పందించి రైల్వే శాఖను అప్రమత్తం చేశారు. టీయూడీఏ నిధులపై కేంద్ర మంత్రితో సమావేశం నిర్వహించారు. శ్రీరాంపూర్ ఆటో యూనియన్ షెడ్ నిర్మాణాన్ని ప్రారంభించారు. రామగుండంలో అంబేద్కర్ విగ్రహం తరలింపును అడ్డుకున్నారు. మంథని నియోజకవర్గంలో ప్రజా సమస్యలను చురుకుగా పరిష్కరించారు. ఎంపీగా వంశీ సాధించిన ఈ విజయాలు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి మరియు సంక్షేమం పట్ల ఆయన నిబద్ధతకు ప్రతిబింబంగా నిలిచాయి. నియోజకవర్గ ప్రజల నమ్మకం, మద్దతును అందిపుచ్చుకుంటూ నియోజకవర్గ అభివృద్ధిని కొనసాగించాలని ప్రజలు కోరుతున్నారు.